Hi all, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు వచ్చేసి ఈజీ మెథడ్లో puntikura pachadi మిక్సీతో పని లేకుండా చేస్తున్నాను. ముందైతే పుంటికూరని ఒక బగోన్లో పెట్టేసుకొని ఉడకబెట్టేసుకోండి. అలా మెత్తగా అయిపోయిన తర్వాత దించేసుకోండి. తర్వాత ఒక చిన్న బగోన పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా మెంతులు, తర్వాత జీలకర్ర ఆవాలు ఇవి వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలను కూడా వేసుకోండి. వెల్లుల్లి అలాగే వేయకుండా కొంచెం ఇలా నలిపేసి వేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో వేసిన తర్వాత ఎగరకుండా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి అనేటివి మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఎంత టేస్టీగా ఉంటుందంటే puntikura pachadi చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తర్వాత వచ్చేసి కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇందులోనే కొద్దిగా హింగు కూడా యాడ్ చేయండి. ఇంగువ అంటారు కదా, అది కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసుకోండి. ఇదంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం పుంటికూర ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో యాడ్ చేయాలి. ఉడకబెట్టుకోవడం అంటే ఏం లేదు, మనం వాటర్లో కడిగేసుకుంటాం కదా, అలాగే ఒక బగోన్లో వేసేసుకోండి. పుంటికూర మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులో సరిపడా ఉప్పు యాడ్ చేసి మొత్తం కలిపేసేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన puntikura pachadi ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.